హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శారీ మీ అందరికీ గుర్తుందా ఫ్రెండ్స్? హేమలత వచ్చిన రోజు తీసుకొచ్చిన శారీ అనమాట. టూ శారీస్ అయితే నేను తీసుకున్నాను. ఒక శారీ అయితే అమ్మకు పెట్టాను అనమాట. అంటే మాకు తెలిసిన వాళ్ళు వస్తే మా ఇంటికి వాళ్ళకైతే పెట్టాను. ఈ శారీ నేను బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. ఈ బ్లౌజు నెక్ ఇదంతా ఎలా డిజైన్ చేసుకున్నాను, స్టిచ్చింగ్ కాదు నేను వేసుకున్నాను కదా, ఈ వీడియో అనేది పక్కనే యాడ్ చేస్తాను చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది. ఈరోజు ఈ వీడియో ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, మనం అనుభవంతో కష్టపడి మాట్లాడే మాట ఒక రకంగా వస్తుంది. కష్టపడకుండా ఖాళీగా కూర్చొని మాట్లాడే వాళ్ళ మాట ఒక రకంగా వస్తుంది. బాధను భరిస్తూ మాట్లాడే వాళ్ళ మాట ఒక రకంగా వస్తుంది. సుఖంగా ఉండి మాట్లాడే వాళ్ళ మాట ఒక రకంగా వస్తుంది. ప్రతి మనిషికి ఖచ్చితంగా కష్టం అనేది ఉంటుంది, ఉండదని నేను చెప్పను. కొంతమందికి ఎక్కువ, కొంతమందికి తక్కువ. అంటే మనకు కష్టం వచ్చింది అంటే దాంట్లో మనం ఒక గుణపాఠం నేర్చుకోవాలి, కానీ బాధపడితే జీవితం అనేది ముందుకు వెళ్ళదనమాట. నేను ఎప్పుడూ మీ అందరికీ ఒక మాట చెప్తూ ఉంటాను. ఏంటి అంటే, మన డే ఒకటి గడిచిపోయింది అంటే ఆ డేలో జరిగిన బాధ ఏదైనా సరే మనం వదిలేనికే ప్రయత్నించాలి. కొన్ని మనం అలాగే పట్టుకొని వాటిని ముందుకు తీసుకొస్తే ఏంటి అంటే ఇంకా ఇక్కడ ముందుకు వెళ్తున్న జీవితం అనేది సాగకుండా ఇక్కడే ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వెనకాలది వెనకాలనే వదిలేయడం అలవాటు చేసుకోండి. ఎవరు ఏమన్నా సరే మన మౌనమే ప్రతిదానికి సమాధానం చెప్తుంది అని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. కర్మ అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని మనం కొన్ని బుక్స్ చదివి నప్పుడు మనకు అర్థమవుతుందన్నమాట. మనం ఎంతవరకు ఉండాలి ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కటి తెలుస్తుంది. అలా తెలిసిన వాళ్ళు మాత్రమే మాటను మనం ఎలా మాట్లాడాలి ఏంటి అనేది ఆలోచిస్తారు. ఈరోజు మనం సంతోషంగా ఉన్నాము అని చెప్పేసి ఎదుటి వాళ్ళు బాధలు ఉన్నప్పుడు బాధ పెట్టడం ఇదంతా చేస్తే ఏంటి అంటే, ఈరోజు ఎదుటి వాళ్ళకి కష్టం రావచ్చు, రేపు మీకు కష్టం రావచ్చు.
కాలం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ఒకరోజు చీకటి, ఒకరోజు వెలుతురు. అలాగే ప్రతి మనిషి జీవితంలో కష్టాలు అనేటివి ఎప్పుడూ ఉండవు, సంతోషాలు అనేటివి ఎప్పుడూ ఉండవు. కష్టం వచ్చింది అంటే అందులో ఒక పెద్ద గుణపాఠం నేర్పించడానికే దేవుడు మనకు కష్టాన్ని ఇస్తాడు. ఎదుటి మనుషులలో మనస్తత్వాన్ని తెలుసుకోవడానికే ఆ కష్టాన్ని మనకు కల్పిస్తాడనమాట. అలా మనం గ్రహించి మన జీవితంలో ఏ దారిలో వెళ్తే ముందుకు వెళ్తాము అనేది కూడా ఎదుటి వాళ్ళు డిసప్పాయింట్ చేసేదాన్ని బట్టి, బాధ పెట్టేదాన్ని బట్టి మనం నేర్చుకోవడం అయితే జరుగుతుంది. దేవుడు మనకు పరీక్షలు పెడతాడు అంటారు కదా, ఆ రాసే విధానంలో కూడా మనం ఎలా రాస్తున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. రాసే విధానం మనం కరెక్ట్గా నేర్చుకుంటే ప్రతి ఒక్కరి జీవితం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా ముందుకు వెళ్తుంది. అలా వెళ్ళాలి అన్న మన చేతుల్లోనే ఉంటుంది. ఏది జరిగినా మనం చేసే మిస్టేక్ వల్లనే జరుగుతుంది. దాంతోపాటు మన జీవితంలో పోయిన జన్మ నుంచి కొన్ని కర్మలు కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం. అవి ఈ జీవితంలో కొన్ని అనుభవిస్తాం. ఆ కర్మ తొలగిపోవాలి అంటే ఈ జన్మలో మనం చేసే పుణ్యాలను బట్టి, మనం ప్రవర్తించే తీరును బట్టి, మనం మాట్లాడే విధానాన్ని బట్టి అంతా ఉంటుందన్నమాట. ఈ జన్మలో కూడా మనం పాపాలు చేసి ఇంకా ఎదుటి మనిషిని మానసికంగా బాధ పెట్టి, బాధలో ఉన్న వాళ్ళని ఇంకా రెట్టింపు బాధ పెట్టి ఇదంతా చేస్తే ఏంటి అంటే ఈ జన్మలో మళ్ళీ మీరు ఒక కర్మను రెట్టింపు చేసుకుంటున్నారు కాబట్టి వచ్చే జన్మలో ఖచ్చితంగా అనుభవించాలి. మీరు అనుకోవచ్చు మా వచ్చే జన్మ చూద్దా చూద్దాంలే, ఈ జన్మలో అయితే అందరినీ బాధ పెట్టి మనం హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాం. కానీ దీ ఈ జన్మలోనే ఇంకా చేసిన దానికి మూల్యం అనుభవించాల్సి ఉంటుందేమో, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మనం అనుకుంటాం, మనం ఏదైనా ఏంట్రా బాబు ఈ జీవితం, ఎందుకురా ఇలాంటి జీవితం, ఇలాంటి కష్టాలు ఎవరికి లేని కష్టాలు మనకే ఇచ్చారు దేవుడు అని మనం బాధపడుతూ ఉంటాం. ప్రతి దానికి రీజన్ ఉంటుంది, రీజన్ లేకుండా ఏది జరగదు. జరిగిందని చెప్పేసి బాధపడితే భయపడితే ముందుకు వెళ్ళలేం. ప్రతి దాన్ని బాధ వచ్చినా సంతోషం వచ్చినా యాక్సెప్ట్ చేయడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా మనం యాక్సెప్ట్ చేసినప్పుడే ఇంకా ఏదైనా రావాలన్నా వస్తుంది, ఇంకా ఏదైనా జరగాలన్నా జరుగుతుంది. మనం మంచిగా ఉన్నామని చెప్పేసి ఎదుటి వాళ్ళను మాటలను చులకన చేసి మాట్లాడడం ఇదంతా మీ వరకు మీ కర్మకు మీరే బాధ్యులు. ఎదుటి వాళ్ళు మౌనంగా ఉంటున్నారు అంటే వాళ్ళకు మాటలు రాక కాదు, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని అనలేక కాదు, ఎదుటి వాళ్ళకు ఆ విషయం తెలుసు కాబట్టి అనలేక, మనమెందుకు కర్మ తెచ్చుకోవాలి, వాళ్ళ కర్మ వాళ్ళు చేసుకుంటున్నారు అని మౌనంగా ఊరుకుంటున్నారు అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇబ్బందుల్లో పెట్టాలి అని ఆలోచిస్తే ప్రతిదానికి భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు, ఆయన చూస్తూ ఉంటారు. మనం మంచిగా ఆలోచిస్తున్నామా చెడుగా ఆలోచిస్తున్నామా అనేది మన మనస్సాక్షికి తెలిసి ఉంటుంది, ఆ భగవంతునికి తెలిసి ఉంటుంది. నేను అదొక్కటే నమ్ముతూ ఉంటాను. ఇక్కడ ఏదైతే ఉంటుందో ఇక్కడ అది వచ్చినప్పుడే మనం స్వచ్ఛమైన మనుషులమని తెలుస్తుంది. ఇక్కడ ఒక రకంగా ఇక్కడ ఒక రకంగా ఎప్పుడూ ఉండకూడదు. అలా ఉన్నారు అంటే మీరు ఎలాంటి మనస్తత్వం గలవారు అనేది మీ మనసుకి మీ మనస్సాక్షికి తెలిసి ఉంటుంది, అలాగే భగవంతునికి తెలిసి ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళపైన చెడుగా చెప్పడం, చెడుగా మాట్లాడడం, ఇలా అన్నీ ఎంతవరకు మాట్లాడతారు, ఎంతవరకు చేస్తారు. అలాగే మనం ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే ఓర్వలేం, బాధపడితే ఇంకా బాధ పెట్టాలని చూస్తాం. ఇలా ఆలోచించడం వల్ల ఏం లాభం వస్తుంది అనేది నాకు తెలియదు. ఒక విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం ఎదుటి వాళ్ళతో స్నేహం చేసేది కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మంచి స్నేహం చేస్తే మంచి వాళ్ళే మన జీవితంలో ఎలా వెళ్ళాలి అనేది ఉంటుంది. చెడు స్నేహం చేస్తే చెడ్డ రకంగానే మన మైండ్ అనేది తీసుకుంటుంది. కాబట్టి మీరు స్నేహం చేసేటప్పుడు కూడా ఆలోచించి స్నేహం చేయడం నేర్చుకోండి. ఇలా అంటే కొంతమందికి కోపం రావచ్చు, కానీ ఇది రియల్గా నేను మీ అందరికీ చెప్తున్నాను అనమాట. నా నోటి నుంచి వచ్చే ప్రతి మాట నా అనుభవంలో నేను తెలుసుకున్నవి, నా జీవితంలో కొన్ని జరిగినవి కూడా. నేను అనుభవం లేకుండా మాటలైతే ఎప్పుడూ మాట్లాడను. అనుభవంతో వచ్చే మాటలు వేరే రకంగా ఉంటాయి. మనం మాట్లాడే మాటను బట్టే అది ఎలాంటి సిచ్యువేషన్స్లో ఆ మాటలు వస్తున్నాయి అనేది కూడా అర్థమవుతుంది. అవునా కదా అనేది కింద కామెంట్ చేయండి. ప్రతి విషయం మీ అందరితో షేర్ చేసుకోవడానికి కారణం ఏంటి అంటే మీరందరూ నా ఫ్యామిలీ. ప్రతి విషయం మీ అందరికీ షేర్ చేసుకునే అవకాశం ఆ దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి మనస్ఫూర్తిగా అందరికీ ప్రతి ఒక్కటి చెప్పగలుగుతున్నాను. కొన్ని చెప్పలేకపోవచ్చు. కాకపోతే ఏంటి అంటే కొన్ని అనుభవంతో ఒక విధంగా చెప్తానన్నమాట. అది అర్థం చేసుకునే మనుషులకు మాత్రం అర్థమవుతుంది. ఒక్కటి మాత్రం మీరు ఉన్నన్ని రోజులు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఇక్కడ ఏదైతే ఉంటుందో ఇక్కడ అది వచ్చేలాగా చూసుకోండి. ప్రతి దాంట్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, అందరూ హ్యాపీగా ఉంటారు. అలాగే చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సాధ్యమైనంత వరకు నెగిటివిటీని మన దరికి రాకుండా ఉంచుకోవాలి అంటే మన మనస్తత్వం అనేది ఎప్పుడూ వజ్రంలాగా ఉండాలన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే వజ్రం అనేది ఎప్పుడూ మెరుస్తూనే ఉంటుంది. పైన పట్టిన తుప్పు ఏదైనా సరే అది తుడిపేస్తే పోతుందన్నమాట. మనం మన మనసుని అంత స్వచ్ఛంగా ఉంచుకున్నప్పుడే మన జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మన దరికి కూడా ఏదొచ్చినా తీసుకోనికి ప్రయత్నించమన్నమాట. పాజిటివిటీ రావాలి అంటే నెగిటివిటీని ఎంతో తట్టుకోవాల్సి ఉంటుంది. ఆ నెగిటివిటీ పోయిన తర్వాత ప్రతి దాంట్లో మీరు పాజిటివ్నే చూడగలుగుతారు. అలా చూడగలగడానికి మనకు శక్తినిచ్చేది ఆ భగవంతుడు ఒక్కడు మన తోడున్నాడు అనే నమ్మకంతో ఎప్పుడూ స్వచ్ఛంగా అందరినీ ప్రేమిస్తూ ఆనందంగా ఉంటూ ప్రతి మాట ఎదుటి మనిషిని బాధ పెట్టకుండా, ప్రకృతిని బాధ పెట్టకుండా మన జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించండి. అందరూ సంతోషంగా ఉంటారు. మీ చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విషయం ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. బ్లౌజ్ అయితే మీరు అందరూ చూసే ఉంటారు కదా, ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. ఇంకా శారీస్ అయితే ఉన్నాయి, ఆ బ్లౌజులన్నీ కుట్టుకున్న తర్వాత డైలీ షార్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఇంకో విషయం ఫ్రెండ్స్ ఏంటి అంటే పాటల పైన కామెడీ పైన తీస్తున్నాను కాబట్టి ఇప్పుడు నా ఛానల్ ముందుకు వెళ్ళడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకోసం నేను కామెడీ అయితే తీయడం జరుగుతుంది. మీరు లాంగ్ వీడియో ఫాలో అవుతే ఏంటి అంటే నేను ఎలా ఉంటున్నాను అనే విషయం మీ అందరికీ అర్థమవుతుంది. మీరు ఎంటర్టైన్మెంట్ కావాలి అనుకుంటే కామెడీ సాంగ్స్ అయితే చూస్తూ ఉండండి. మీరు ఎలా నన్ను ఇష్టపడ్డా నేను నాలాగానే ఉంటాను. నేను ఎప్పుడు ఒకరి చెప్పేదాన్ని బట్టి కానీ ఒకరిది చూసేదాన్ని బట్టి కానీ ఎప్పుడూ మారను, నేను నాలాగే ఉంటాను. Thank you very much. Video నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.